నమస్తే, welcome to T V triple nine news. Nalgonda జిల్లా మునుగోడు మండల పరిధిలోని ఇప్పర్తి గ్రామానికి చెందిన భవనం మధుసూదన్ రెడ్డి వారి తల్లిదండ్రులు ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు జాన్ రెడ్డి కోటమ్మ జ్ఞాపకార్థం బీజేఆర్కే ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత ఇంగ్లీష్ శిక్షణ తరగతులను ప్రారంభించారు. కార్యక్రమానికి మునుగోడు మండల ఎంఈఓ తెల్ల ముఖ్య అతిథిగా హాజరై శిక్షణ శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తిప్పర్తి గ్రామ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు వేసవి కాలం ఉచిత ఇంగ్లీష్ మీడియం తరగతులు శిబిరాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు పేరు మీదుగా ఈ శిక్షణ తరగతులు నిర్వహించడం వారికి తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమను గుర్తు చేస్తుందని, ప్రతి ఒక్క తల్లిదండ్రులను ప్రేమించాలని తెలిపారు. అనంతరం భవనం మధుసూదన్ రెడ్డి వారి తల్లిదండ్రుల యొక్క సేవలను స్మరించుకుంటూ భావోద్వేగానికి లోనయ్యారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాగేశ్వరరావు, విద్యా కమిటీ చైర్మన్ బొజ్జా మల్లేశ్వరి, మాజీ సర్పంచ్ బూడిద లింగయ్య యాదవ్, భవనం సుభాషిణి, ప్రముఖ యువజన నాయకుడు గోలి లింగస్వామి, గాదె హుసేన్, అధ్యాపక బృందం, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, కొంచెం ముందుకు రా, లోపలికైనా. Right, okay.
మారుతున్న కాలానికి అనుగుణంగా ఇంగ్లీష్ యొక్క ప్రాముఖ్యతను గుర్తిస్తూ భవనం మధుసూదన్ రెడ్డి గారు వారి తల్లిదండ్రుల ఫౌండేషన్ ద్వారా, కోటమ్మ జాన్ రెడ్డి గారి ఫౌండేషన్ ద్వారా ఇప్పర్తి గ్రామంలోని విద్యార్థులు ఐదో తరగతి నుండి పదవ తరగతి వరకు గల విద్యార్థులకు ఈ వేసవి కాలంలో స్పోకెన్ ఇంగ్లీష్ ఇప్పించడం అనేది చాలా గొప్ప విషయం. వారు ఇన్ సేవా కార్యక్రమంలో చేయాలంటే ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు ఉన్నప్పటికీ విద్యని ఎంచుకోవడం అనేది చాలా గొప్ప విషయం. వారికి ఈ సందర్భంగా నా యొక్క ధన్య ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. దీంతో ముగిస్తాను.
ఈరోజు ఇప్పర్తి గ్రామ ప్రాథమిక పాఠశాలలో ఫిఫ్త్ క్లాసు విద్యార్థిని విద్యార్థులకు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పించడానికి స్వాతంత్ర సమరయోధులు భువనం కోటమ్మ జాన్రెడ్డి గారి ఫౌండేషన్ నిర్వాహకులు భువనం మధుసూదన్ రెడ్డి సుభాషిణి గారు ఈ కార్యక్రమం తీసుకున్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, ఇదే విధంగా గతం యాభై సంవత్సరాల క్రితం తెలంగాణ రైతాంగ పోరాటంలో వారు కోటమ్మ గారు, సో జాన్రెడ్డి గారు ఈ ప్రాంతంలో పనిచేసినటువంటి వ్యక్తులు. ఆ రోజు ఆ ఉమ్మడి కమ్యూనిస్టులు కొట్లాడడంతోనే నైజాముని తరిమి అప్పుడున్నటువంటి కౌలుదారు చట్టం అప్పటి ప్రభుత్వాలు పెట్టడం జరిగింది. అంటే వారి పోరాట ఫలితమే అప్పట్లో ఆ స్వతంత్ర సమరయోధుల పోరాట కమ్యూనిస్టుల ఉద్యమం ఫలితంగానే ఆనాడు కౌలుదారు చట్టం వచ్చింది. ఆ టెనేటివ్ చట్టం కింద గ్రామాలలో ఉన్నటువంటి కౌలుదారులకు చాలామందికి భూములు చెందడం జరిగింది. అదేవిధంగా మా గ్రామంలో ఉన్నటువంటి విస్తీర్ణం పద్నాలుగు వందల యాభై ఎకరాల చిల్లర మా గ్రామ విస్తీర్ణం. అందులో ఒక ఏడు వందల యాభై ఎకరాలు టెనెంట్స్ పట్టాల కిందనే ఉంది మా గ్రామంలో. అట్లాంటి ఆ పోరాట యోధుల వారసులైనటువంటి వారి చిన్న కుమారుడు భువనం మధుసూదన్ రెడ్డి వారు ఈరోజు మా గ్రామంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, అదేవిధంగా విద్యా వైద్యానికి సంబంధించి గ్రామంలో అభివృద్ధి ఉండాలని చెప్పేసి ప్రతిదానికి ప్రభుత్వాల మీద ఆధారపడమే కాకుండా వ్యక్తిగతంగా మనకు ఉన్న దాంట్లో కొంత ఆ ప్రజల ఉపయోగానికి ఖర్చు చేయాలనేటువంటి ఉద్దేశంతో వారి కష్టార్జితం నుంచి కొంత వ్యక్తిగతంగా ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆలోచనతోని వారి అమ్మనాన్న ఫౌండేషన్ పేరుతో ఈరోజు గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమంలో తన వంతుగా పాలు పంచుకుంటూ ముందుకు వచ్చినందుకు మా గ్రామ ప్రజల తరపున మేము ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఈ గ్రామ అభివృద్ధిలో ఇంకా ముందుండి చేయాలని ఆశిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఈరోజు ఎంపీపీఎస్ ఇప్పర్తి నందు భవనం కోటిరెడ్డి కోట కోటమ్మ జాన్ రెడ్డిల కుమారుడు, వారి పేరు తల్లిదండ్రుల పేరు మీద భవనం మధుసూదన్ రెడ్డి సుభాషిణి గారు ఇప్పర్తి గ్రామంలోని విద్యార్థిని విద్యార్థులకు స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది.
కోటమ్మ కోటమ్మ జాన్ రెడ్డి.
ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి గ్రామీణ విద్యార్థులు ఈ చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకొని, ఎందుకంటే ఈ రోజులలో ఇంగ్లీష్ ప్రాధాన్యత చాలా ఉంది.
గ్రామీణ ప్రాంతాలలో ఇంగ్లీషు అందేటువంటి అవకాశం తక్కువగా ఉంది. ప్రభుత్వం అన్ని పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం బోధి బోధిస్తున్నప్పటికీ ఆల్రెడీ పెద్ద తరగతిలో ఉన్నటువంటి విద్యార్థులు దీన్ని అందుకోలేకపోతున్నారు. కాబట్టి ప్రాథమిక దశలోనే ఇంగ్లీష్ మీడియంలో బోధించి అదేవిధంగా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు పెట్టిస్తున్నటువంటి మధుసూదన్ రెడ్డి గారికి వారి దంపతులకు ప్రత్యేక అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, గ్రామంలోని విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకొని వారి అభివృద్ధికి బాటలు వేసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.